హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం పచ్చి కొబ్బరితో ఒక టేస్టీ స్వీట్ వెరైటీని చూద్దామండి. మనకి పెళ్ళిళ్ళైనా, ఫంక్షన్స్, నోములు, వ్రతాలు ఏవైనా పచ్చి కొబ్బరిని మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం. దీంట్లో మనం రెగ్యులర్గా చేసే రెసిపీసే కాకుండా ఈరోజు ఈ పచ్చి కొబ్బరిని అలాగే పాలని ఉపయోగించి కొబ్బరి మలై బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇదైతే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి తిన్నారంటే దీని టేస్ట్ అయితే అస్సలు మర్చిపోలేరు, అంత టేస్ట్గా ఉంటుంది ఈ బర్ఫీ. మరి కొబ్బరితో ఎప్పుడూ చేసే రెగ్యులర్ రెసిపీసే కాకుండా ఇలా డిఫరెంట్గా స్వీట్స్ చేసి పెడితే మీ ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు, అలాగే గెస్ట్లు కూడా చాలా మెచ్చుకుంటారు. మరి ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ అయ్యే ఈ కొబ్బరి మలై బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. మలై కొబ్బరి బర్ఫీ కోసం ఇలా కొబ్బరికాయల్ని బాగా ముదరగా ఉండే కొబ్బరికాయల్ని తీసుకుని ఒకటి ఈ బ్యాక్ నుండి బ్రౌన్ పార్ట్ మొత్తాన్ని తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఇక్కడ స్వీట్ వైట్గా రావడం కోసం నేను ఈ బ్రౌన్ పార్ట్ అనేది తీసేసాను. మీకు అలా కాదు అనుకుంటే దాన్ని ఉంచైనా ముక్కలు మనం తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మిక్సర్ జార్లోకి తీసుకుందాం. ఇలా ఒక మిక్సర్ జార్ని తీసుకుని దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కల్ని ఇందులో వేసేసుకొని వాటర్ ఏమీ పోయకుండా దీన్ని మెత్తగా మనం పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా ఉంటే మనకు సరిపోతుంది. చూడండి, ఇలాగా మనకు వచ్చింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి ఈ నెయ్యి మొత్తాన్ని ఈ కడాయి అంతటికి పట్టించండి. ఇలా అప్లై చేసుకొని మనం ఏదైనా రెసిపీ చేసుకుంటే మనకి ఇది అంటకుండా ఉంటుంది. నాన్ స్టిక్ ప్యాన్ అయినా సరే మనం మిల్క్ వేసిన తర్వాత బాగా అంటుకుంటూ ఉంటుంది కదా, అలా కాకుండా ఉండాలంటే ఈ నెయ్యిని ముందు ఈ ప్యాన్ అంతా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ఏ కప్తో అయితే కొబ్బరిని తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పుల మిల్క్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను చిక్కటి గేదె పాలను తీసుకున్నాను, మీరు ప్యాకెట్ పాలనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు పాలు మనకు బాయిల్ అయిపోయి ఇలా పొంగుతున్నప్పుడు మనం గ్రేట్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరిని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇది ఎక్కడా ఆగకుండా ఇలా కలుపుకుంటూ, అంటే అడుగు పట్టకుండా కలుపుకుంటూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇది మనకి ఇలా కొంచెం దగ్గరగా వచ్చినప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఆ కొబ్బరి మనకు ఉడికేలోపు ఇలాగా ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా పాల మీద మేగడని తీసుకొని ఇలా ఒకసారి జస్ట్ కొంచెం ఇలాగా మిక్స్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇది ఎక్కువగా విస్క్ చేయొద్దండి, ఎందుకంటే ఎక్కువగా విస్క్ చేస్తే అందులో ఉండే వెన్న అనేది సెపరేట్ అయిపోతుంది. ఇలా జస్ట్ కొంచెం కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రెష్గా ఉండే పాల మేగడ. ఒకవేళ మీ దగ్గర ఇది అవైలబుల్గా లేకపోతే షాప్లో దొరికే ఫ్రెష్ క్రీమ్నైనా వాడుకోవచ్చు.
ఇలా మనకి కొబ్బరి మిశ్రమం దగ్గర పడింది కదా, ఇందులో ఇప్పుడు ముప్పావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే కొబ్బరిని మిల్క్ని మెజర్ చేసామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పంచదార ఇదైతే సరిపోతుంది. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఫుల్గా ఒక కప్పు వేసుకోండి, కానీ ముప్పావు కప్పు అయితేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కలిపిన తర్వాత మళ్ళీ మనకి పలచనైపోతుంది కదా, మళ్ళీ దగ్గరగా అయ్యేంత వరకు ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. ఇది మనకి ఇలా దగ్గరగా అయింది కదా, ఇప్పుడు మనం విస్క్ చేసి పెట్టుకున్న ఈ మీగడని ఇందులో వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత మరొకసారి కలిపేసుకోండి. ఈ మీగడ మంచి టేస్ట్ని ఇస్తుందండి, ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ స్వీట్ నేను ఇక్కడ పంచదారతో ప్రిపేర్ చేశాను కదా, మీరు కావాలంటే బెల్లంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే బెల్లంతో ప్రిపేర్ చేసేటప్పుడు మీరు బ్యాక్ నుండే బ్రౌన్ పార్ట్ని తీయాల్సిన అవసరం ఏమీ లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనకు అది రెడ్గా ఉంటుంది కాబట్టి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇది మనకి దగ్గరగా వచ్చేసింది. ఇందులో ఇప్పుడు ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇది మనకి దగ్గరగా వచ్చేసింది, అయినా ఒకసారి మీకు చూపిస్తాను. ఇలా కొద్దిగా చిన్న పార్ట్ని తీసుకొని ఇలా చేస్తే మనకి ఇలాగా జస్ట్ బాల్లా ఫామ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెయ్యి అప్లై చేసుకున్న ఒక ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని తీసేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని ఇప్పుడు లెవెల్ చేసేసుకోండి. ఇలా మొత్తం లెవెల్ చేసేసుకున్నాం కదా, దీన్ని కొద్దిసేపు కూల్ అవనివ్వాలి. ఇది మనకు కొద్దిగా కూల్ అయింది కదా, ఇప్పుడు దీన్ని పీస్ కట్ చేద్దాం. మీకు కావాల్సిన షేప్లో పీస్లా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసాం కదా, ఇప్పుడు దీని మీద కొద్దిగా బాదం పొడితో గార్నిష్ చేద్దాం. మీ ఆప్షనల్ అండి ఇది, మీకు అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇది కంప్లీట్గా కూల్ అవ్వాలి. ఇది మనకి చక్కగా కూల్ అయిపోయింది, ఒకసారి చూద్దాం. అంతేనండి, చాలా టేస్టీగా ఈజీగా మనకి మలై కొబ్బరి బర్ఫీ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. మరి ఎంతో టేస్టీగా ఉండి మలై కొబ్బరి బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.